చట్టం ఏ రకంగా పోతుంది అన్నది చాలా జాగ్రత్తగా ఉండాలి. జోష్ని కంట్రోల్ చేసుకోవాలి. మన కోపాన్ని ఆయుధం చేసి, మన కోపాన్ని ఒక ఆయుధం చేసి ఆవాహనం చేయాలి ఒక శస్త్రాన్ని. ఆ రకంగా ముంగటికి పోతేనే ఆనాడు మహాభారత్ చూసినాము, ఇవాళ మీరు నేను నయా భారత్ సృష్టించుకునేటట్టు అవుతుంది. దానికి భాస్కర యోగి గారు కరెక్ట్ మాట్లాడిండు. దానికి ఒకటే సొల్యూషన్ ఏంది తెలుసా? అధికారం. వాడు అదే చెప్తున్నాడు ప్రతిసారి. మేరా భాయ్ క్యా పిహెచ్డి కరా, క్యా మేరా భాయ్ డాక్టర్ పడా, క్యా మేరా భాయ్ యాక్టర్ బనా, ఇదేం లేదు ఈడాళ్లకు. मेरे को अगर आप 50 सीट जिताते थे भारत देश में तो आपका भाई ये असदुद्दीन ओवैसी कैसा बैठता था उधर और कैसा बात करता था आपके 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 कौम के लिए అని మాట్లాడతాడు. అంటాడా అన్నాడా? మన జాతి గురించి నేను ఎంత మాట్లాడుతా, ఆడెంతసేపు రాజ్యాధికారం గురించే మాట్లాడుతున్నాడు. ఇవాళ మనం మాట్లాడుకున్నాడు కాదు, సాక్షాత్తు ఆచార్య చాణక్య తెలుసు కదా, చాణక్యుడైతే ఆయననే అన్నాడు ఒక మాట. ఇది నేను ప్రతిసారి చెప్తా, ఇప్పుడు కూడా చెప్తా. ధర్మస్య మూల్యం అర్థస్యఅర్థస్య మూల్యం రాజ్యస్య, రాజ్యస్య మూల్యం వినయస్య, వినయస్య మూల్యం వృద్ధ సేవస్య అని చెప్పిండు ఆచార్య చాణక్యుడు. అంటే నీకు ధర్మం నిలబడాలనంటే ధూపదీప పెట్టనీకే కూడా నీకు చిన్న చిన్న పితకంత ధనం ఉండాల. నీకు ధనం ఉండాలనంటే ఖచ్చితంగా నీకు రాజ్యం ఉండాల. రాజ్యం ఉండాలనంటే నీకు వినయం ఉండాల. వినయం ఎప్పుడు వస్తుంది అని అంటే నిన్న మొన్న ఒట్టిన పిల్లగాడి పైన నీకు ఎంత ప్రేమ ఉంటుందో, రేపో మాపో చచ్చిపోయే మీ తల్లిదండ్రుల మీద, మీ తాతల మీద, మీ ముత్తాతల మీద కూడా అంతే ప్రేమ ఉన్నప్పుడే దేశం బాగుపడుతుంది అని చెప్పి ఆచార్య చాణక్యుడు చెప్పిండు.